అయా మరి అత్త కోడళ్ళ మధ్య గొడవలు నాయన ప్రభా, ఎంతో మంది నాయన ఎన్నో గృహాలలో నా తండ్రి ప్రభా గొడవలు జరుగుతున్నాయి నా తండ్రి. సమాధానము లేదు నాయన. అత్తకి కోడలికి పడకుండా గొడవలు జరుగుతున్నాయి ప్రభా. అధికారం చెలాయిస్తున్న తండ్రి అయా మరి నీ ప్రేమను కలిగి ఉండకుండా ప్రభా మర్చిపోయిన తండ్రి ప్రభా, లోకానుసారంగా లోకరీతిగా నా తండ్రి అధికారము చెలాయిస్తూ ప్రభా మర్యాదలు మర్చిపోతుంటున్నటువంటి బిడ్డలు ఉంటున్నారు నాయన. కనికరించండి నాయన, బిడ్డల జీవితాలను బాగు చేయండి నాయన. అలాంటి కుటుంబంలో నా తండ్రి ప్రభువా నీ శాంతి సమాధానము చేత నింపుమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. ఎవరికైతే ప్రభువా ఈ అత్త కోడళ్ళ మధ్య గొడవలు పెడుతున్న ఆత్మలు ఉన్నాయో, ఎలాంటి దురాత్మలన్నీ కూడా యేసు నామంలో లయమైపోవును గాక. శాంతి సమాధానము నీ నామంలో అట్టి గృహాలకు ప్రభువా కలుగునుగాక. సహాయం చేయండి నా తండ్రి. అయా సహాయం చేయండి నాయన ప్రభా. బిడ్డల జీవితంలో నెమ్మదిని దయచేయండి నాయన. ప్రేమతో నింపండి నాయన. ప్రేమను నింపండి నాయన వాళ్ళ జీవితంలో. యేసయ్యా నీ ప్రేమను కలిగి నాయన, నీ అందు భయభక్తులు కలిగి నా తండ్రి అయా అలాంటి అన్ని మానేసి ప్రభా మంచిగా ఉండటానికి నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. నెమ్మది దయచేయండి అలాంటి కుటుంబాలలో. అయా నీ ప్రేమను దయచేయండి నాయన. నీ మేళ్లతో నింపండి నాయన. గ్రహింపును దయచేయండి నాయన. ఇలాంటి ఆలోచనలు తీసుకొస్తూ నాయన గొడవలను పుట్టిస్తున్న ప్రతి అపవాది శక్తులు యేసు నామంలో లయమైపోవునుగాక. శక్తి దయచే ప్రభా. యేసయ్య అట్టి కుటుంబాలను కాచి కాపాడమని ప్రార్థిస్తుంటున్నాను ప్రభా.